Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఢిల్లీ పేలుడు వెనుక పాకిస్తాన్ హస్తమున్నట్టు ఆధారాలు ఒక్కొక్కటిగా లభ్యమవుతున్నాయి. అయితే ఈ పేలుడికి ప్లాన్ చేసింది మాత్రం హర్యానాలోని ఫరీదాబాద్లో అని తేలిపోయింది. ఫరీదాబాద్లో భారీ ఎత్తున రెండు రోజుల క్రితం అంటే నలభై ఎనిమిది గంటల ముందు రెండు వేల తొమ్మిది వందల కిలోలకు పైగా పేలుడు సామాగ్రిని భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఢిల్లీలో ఏదైతే పేలుడు జరిపారో, కార్ బ్లాస్టింగ్ జరిగిందో, ఆ బ్లాస్టింగ్లో వాడిన మా పేలుడు పదార్థాలకి ఫరీదాబాద్లో దొరికిన పేలుడు పదార్థాలకి లింక్ ఉన్నట్టుగా కూడా తేలిపోయింది. ఫరీదాబాద్లో డాక్టర్ ముజమ్మిల్ షకీల్ ఎవరైతే కుట్రదారుడున్నాడో, ఫరీదాబాద్లోని అల్ ఫహల్ డాక్టర్ ఫరీదాబాద్లోని ముజమ్మిల్ షకీల్ అరెస్ట్ అయ్యాడో అల్ ఫలాహ్ కాలేజీలో ఆ షకీల్ చేసిన ప్లాన్లో భాగమే ఢిల్లీలో పేలుడని కూడా అర్థమవుతుంది. ముజమ్మిల్ షకీల్ ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. ముజమ్మిల్ షకీల్ కూడా ఒక డాక్టర్. అంతేకాదు, ఈ కేసులో ఆదిల్ అహ్మద్ డాక్టర్, అట్లాగే ముజమ్మిల్ షకీల్ డాక్టర్, అట్లాగే ఉత్తరప్రదేశ్లో లక్నోలో దొరికిన మహిళా డాక్టర్ డాక్టర్ షాహీన్ డాక్టరే, అట్లాగే ఇప్పుడు పేలుడులో ఆత్మాహుతి దాడి చేసిన, ఢిల్లీలో ఆత్మాహుతి దాడికి పాల్పడిన ఉమర్ మహమ్మద్ కూడా డాక్టరే. ఇదంతా జైషే మహమ్మద్ బ్యాక్ ఎండ్లో ఉండి వీళ్ళందరినీ ఉగ్రవాదులుగా మార్చి వీళ్ళ ద్వారా పేలుడికి ప్లాన్ చేసినట్టుగా భద్రతా బలగాలు కనిపెట్టాయి. ఆల్మోస్ట్ ఆల్ ఈ ఈ పేలుడు వెనుక జైషే మహమ్మద్ హస్తం ఉన్నట్టుగా కూడా తేలిపోయింది. ఏదైతే ఈ పేలుడు ఇంత వేగంగా జరగడానికి కారణం ఏంటి అంటే ఫరీదాబాద్లో ఫరీదాబాద్లో ముజమ్మిల్ షకీల్ని అరెస్టు చేయడంతో ఒక్కసారిగా గడిచిన మూడు నెలలుగా వేస్తున్న ప్లాన్ బయటకు వచ్చేసింది. భద్రతా బలగాలకు ప్లాన్ తెలిసిపోయింది. త్వరలోనే ఈ మాడ్యూల్లో ఉన్న వాళ్ళని, ఫరీదాబాద్ మాడ్యూల్లో పనిచేస్తున్న ఉగ్ర ముఠా మొత్తాన్ని అదుపులోకి తీసుకుంటారనే క్లారిటీకి వచ్చిన ఉమ్మర్ మహమ్మద్ ఎలాగైనా సరే తన లక్ష్యాన్ని చేరుకోవాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. అందరూ అనుకుంటున్నారు ముజమ్మిల్ షహీల్ని షకీల్ని అరెస్ట్ చేయడంతో భయపడి ఉమర్ మహమ్మద్ ఈ పేలుడికి పాల్పడి ఉంటాడని. కానీ ఆల్రెడీ ఎక్కడెక్కడ పేలుడు జరపాలి, ఏ క్షణంలో దాడులు చేయాలనే క్లారిటీ వీళ్లకు ఉన్నది. ముజమ్మిల్ షకీల్ని అరెస్ట్ చేస్తే ఒకవేళ ఈ మాడ్యూల్లో పనిచేస్తున్న ఉగ్రవాదుల్లో ఏ ఒక్కరు అరెస్టు చేసినా మిగతా వాళ్ళు ఎలా పనిచేయాలని కూడా ముందే ఆదేశాలు జారీ అయ్యాయి. ఆ ఆదేశాల్లో భాగంగానే ముజమ్మిల్ షకీల్ కీలక సూత్రధారిగా కనిపిస్తున్నాడు ఫరీదాబాద్ మాడ్యూల్లో. ఈ ముజమ్మిల్ షకీల్ షకీల్ అరెస్టుతో ఉమర్ అది తొందరపడలేదు, ఉమర్ జాగ్రత్త పడ్డాడు. ఈ బ్లాస్ట్ని భద్రతా బలగాలు అడ్డుకోక ముందే ఈ పేలుడు జరిపి తీరాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఉమర్ మహమ్మద్ తన కారులో ఆల్రెడీ ఆ కారు కొనుగోలు వెనుక కూడా చాలా చైన్ లింక్ కనిపిస్తుంది. ఆ కారులో పేలుడు పదార్థాలని నింపుకొని వచ్చి నిన్న సాయ నిన్న మధ్యాహ్నం నుంచే ఎర్రకోట పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ ఉన్నాడు ఉమర్. ఉమ్ కారులో ఉన్నది కూడా ఉమర్ అని తేలిపోయింది. ఉమరే ఈ ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడని కూడా భద్రతా బలగాలు కన్క్లూజన్కి వచ్చాయి. కశ్మీర్లో కశ్మీర్కు సంబంధించిన ఈ ఉమర్ అక్కడే ప్రభుత్వ కాలేజీలో ఎంబీబీఎస్ చదివాడు. ఆ తర్వాత ఉగ్రవాదం వైపు ఆకర్షితుడయ్యాడు. జైషే మహమ్మద్తో సంబంధాలు నెరిపాడు. జేహెచ్ఏ జైషే మహమ్మద్తో కలిసి పనిచేస్తున్నాడు ఉమర్ మహమ్మద్. ఉమర్ మహమ్మద్ చరిత్ర అంతా వెనక్కి వెళ్ళి చూస్తే నిజానికి ఉమర్ తండ్రి ఒక టీచర్, ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. టీచర్ కొడుకు ఇప్పుడు టెర్రరిస్ట్గా మారాడు. నిజానికి టీచర్ కొడుకు డాక్టర్ అయ్యాడు. డాక్టర్ తర్వాత టెర్రరిస్ట్గా మారాడు. టెర్రరిస్ట్గా మారి మారి ఈ ఫరీదాబాద్ మార్జిన్లో చేరాడు. ఫరీదాబాద్ నుంచి ఈ మొత్తం పేలులకి ఆపరేషన్ జరిగింది. ఢిల్లీలో ఢిల్లీలో పేలుడికి ముందే పేలుడు పదార్థాలని సరఫరా చేసినట్టుగా కూడా ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది, అర్థం చేసుకోవచ్చు కూడా. ఎందుకంటే ఫరీదాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్ళడానికి గంటన్నర సమయం మాత్రమే పడుతుంది. ఢిల్లీకి ఫరీదాబాద్కి కేవలం కేవలం యాభై కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ముజమ్మిల్ షకీల్ అరెస్ట్ అయిన వెంటనే అక్కడి నుంచి నేరుగా నెక్స్ట్ కశ్మీర్ పోలీసులు, హర్యానా పోలీసులు కలిసి ఈ ఆపరేషన్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా ఉమర్ని ఢిల్లీలో అదుపులోకి తీసుకుంటారనే అంచనాకు వచ్చాడు. ఉమర్ తను అరెస్టు కాకముందే, పట్టుబడకముందే, భయం కాదు, ఇక్కడ అందరూ భయం అంటున్నారు, భయం కాదు, తను పట్టుబడక ముందే తను అనుకున్న పనిని చేయాలని డిసైడ్ అయ్యాడు. ఉమర్ తన తన దగ్గరున్న పేలుడు పదార్థాలని కావచ్చు, బుల్లెట్లను కావచ్చు. మీరు ఒక విషయం ఇక్కడ గమనించాలి, నిన్న బ్లాస్ట్ జరిగిన ప్రాంతంలో కొన్ని పేలని తుపాకీ గుళ్ళు కూడా దొరికాయి, బుల్లెట్లు కూడా దొరికాయి. ఆ పేలుడు పదార్థాలన్నింటినీ కారులో వేసుకొని నేరుగా ఎర్రకోట పార్కింగ్లోకి వచ్చాడు. మూడు గంటల తొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఆ పరిసరాలను సంచరించాడు కారులో. ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి Errakota metro station gate number one దగ్గర ఉన్న ప్లేస్కి వచ్చేసి ఒక టార్గెటెడ్ లొకేషన్ని ఫిక్స్ చేసుకున్న తర్వాతే బ్లాస్ట్కు పాల్పడాడు. ఇంకా చెప్పాలంటే ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. ఈ ఆత్మాహుతి దాడిలో ఉమ్మ ఉమర్ మహమ్మద్ వాడింది ఏంటో తెలుసా? అమోనియం నైట్రేట్, అట్లాగే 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 పొటాషియం నైట్రేట్ వాడినట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాదు ఈ పేలుడిని డిటోనేటర్లను కూడా అమర్చారు. అంటే ఐఈడి బాంబుని ముందుగానే తయారు చేశారు. ఈ ఐఈడి బాంబు ఎక్కడి నుంచో తీసుకురాలేదు, భారతదేశంలో దొరికిన కొన్ని పదార్థాలు చాలాసార్లు ఐఈడి బాంబు గురించి చెప్పాం. ముఖ్యంగా ఐఈడి బాంబు తయారీలో అమోనియం నైట్రేట్ని వాడతారు, పొటాషియం నైట్రేట్ని వాడతారు, ఇంకొన్ని కెమికల్స్ని వాడతారు, సైకిల్ చరాలను వాడతారు, అట్లాగే మన మేకులు అంటాం కదా, మేకులు వాడతారు. ఇటువంటి పేలుడు పదార్థాలు వాడు బుల్లెట్లను కూడా వాడవచ్చు ఇలా. ఇటువంటి పదార్థాలన్నింటినీ, మెటల్స్ అన్నింటినీ వాడి బాంబుగా మార్చి ఆ బాంబుని బాంబుకి టైమర్ని అటాచ్ చేసి కొన్నిసార్లు మొబైల్ ఫోన్ ద్వారా, రిమోట్ ద్వారా పేలుస్తారు, కొన్నిసార్లు ఆత్మాహుతి దాడులకు కూడా పాల్పడతారు. ఈ ఐఈడి బాంబుని అంటే గతంలో ఉగ్రవాదులు చేసిన దాడులు చూస్తే ఇవన్నీ మనకు అర్థమవుతాయి. ఈ ఐఈడి బాంబుని ఉమర్ మహమ్మద్ తయారు చేసి, ముజమ్మిల్ షకీల్ అరెస్ట్ అవ్వడంతోనే తయారు చేసి ఇమీడియట్గా తాను ఈ బ్లా బ్లాస్టింగ్కి పూనుకున్నాడు. ఇమీడియట్గా తను ప్లాన్ని అమలు చేశాడు. సరిగ్గా సాయంకాలం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి ఎర్రకోట మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ ఒకటి దగ్గరికి వచ్చి కారు జనసమ్మర్దం ఉన్న ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడ పేలుడికి పాల్పడినట్టుగా చాలా స్పష్టంగా భద్రతా బలగాలు ఒక క్లారిటీకి వచ్చాయి. ఈ కారు కొనుగోలు వెనుక కూడా ఒక చరిత్ర కనిపిస్తుంది. ఈ కారుని మొదటి నుంచి ఒక ప్లాన్ ప్రకారం కొనుగోలు చేశారు. ఒకసారి కారుని ఎక్కడ కొన్నాడని ఒకసారి రివ్యూ చేస్తే, ఫస్ట్ ఈ కారుని మహమ్మద్ సల్మాన్ అనే వ్యక్తి కొన్నాడు. మహమ్మద్ సల్మాన్ ఆ కారుని నదీం అనే వ్యక్తికి అమ్మాడు. నదీం ఏం చేశాడంటే చాలా తెలివిగా ఆ కారుని తీసుకెళ్లి ఫరీదాబాద్లో రాయల్ కార్ డీలర్స్ అనే కంపెనీకి అమ్మాడు. హర్యానాలోని ఫరీదాబాద్లో రాయల్ కార్ డీలర్స్, ఇక్కడ చూడండి కారు కూడా ఫరీదాబాద్ నుంచే వచ్చింది. చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. నదీం స్వస్థలం కూడా ఫరీదాబాదే, నదీం స్వస్థలం కూడా ఫరీదాబాదే, కారు కూడా ఫరీదాబాద్ నుంచి వచ్చింది. ఫరీదాబాద్ నుంచి రాయల్ కార్ డీలర్స్ నుంచి ఈ కారుని తారీఖ్ అనే వ్యక్తి, పుల్వామా, కశ్మీర్లోని పుల్వామా ప్రాంతానికి చెందిన తారీఖ్ అనే వ్యక్తి కొనుగోలు చేశాడు. తారీఖ్ దగ్గర నుంచి ఉమర్ మహమ్మద్ ఈ కారుని కొనుగోలు చేశాడు. ఉమర్ మహమ్మద్ ఈ కారుని కేవలం బ్లాస్ట్ కోసం కొనుగోలు చేసి కారును తీసుకొచ్చి నేరుగా బాంబులు ఫిల్ చేసి ఢిల్లీ ఎర్రకోట సమీపంలో పేల్చాడు. మొత్తానికి ఈ ఆపరేషన్ మొత్తం వెనుక పాకిస్తాన్ ఉంది అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జైషే మహమ్మద్ హస్తం ఉంటే ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రభుత్వ హస్తం ఉన్నట్టే మనం భావించాలి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ సమయంలో భారతదేశం దాడి చేసిన తర్వాత పాకిస్తాన్ అమెరికా నుంచి అట్లాగే విదేశీ బ్యాంకుల నుంచి కొంత లోన్ తీసుకొచ్చింది. ఆ లోన్ డబ్బులను తీసుకొచ్చి జైషే మహమ్మద్కి అప్పజెప్పిందనే చర్చ ప్రపంచం మొత్తానికి తెలుసు. జైషే మహమ్మద్ ఆ డబ్బు ద్వారా మళ్ళీ భారతదేశంలో విధ్వంసానికి కుట్ర పన్నింది. భారతదేశంలో ఈ మాడ్యూల్కి కూడా ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రభుత్వమే ఫండింగ్ ఇచ్చిందనే క్లారిటీ మనకు అంచెలంచెలుగా గతంలో జరిగిన సంఘటనలన్నింటినీ కనెక్ట్ చేస్తూ వెళ్తే మనకు అర్థమవుతుంది. మీరేమనుకుంటున్నారు? ఢిల్లీలో ఈ బాంబ్ బ్లాస్ట్ వెనుక పాకిస్తాన్ కుట్ర ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? జైషే మహమ్మద్ పాత్ర ఉంది అంటే పాకిస్తాన్ పాత్ర ఉందని అర్థమవుతున్న తరుణంలో ఈ బ్లాస్ట్కి పాకిస్తాన్కి సంబంధం ఉందనే వాదనని మీరు బలపరుస్తారా వ్యతిరేకిస్తారా? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం అట్లాగే ఈ బ్లాస్టింగ్ సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Suman TV.